రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలోని పోలాడి శ్రీనివాస్ వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా స్థానిక గోదావరి ఖని చౌరస్తాలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బల్మూరి అమరేందర్ రావు, చందుపట్ల మల్లారెడ్డి, తూముల అశోక్రావు, నిట్టూరి జీవన్ బాబు, కొమరవెల్లి సుధాకర్, నడిపెల్లి కృపాకర్ రావు, సాగి అనిల్ రావు, బండారి ఓదేలు, j జాహిద్ బాషా, మేకల సమ్మన్న, కనుకుంట్ల రమేష్, బురుగు వంశీకృష్ణ, గుండవరపు రవీందర్ రావు తదితరులు పాల్గొన్నారు.
అన్న జరగండి అన్న.
మీ చేత మాకు కూడా ఇస్తే మేము కూడా ధన్యులం.
సాయంత్రం మళ్ళా
చేస్తే వాడే లేడు అన్నట్టు చేద్దాం.
వాడకం బాగానే ఉంటుంది.
వాడుకున్న వాళ్ళకు వాడుకున్నాక
మాట్లాడితే నాన్నతోని క్లబ్
రామగుండం రిక్రియేషన్ క్లబ్ ద్వారా ఈ నెల 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు నెల రోజులు మే నెలలో ఎండవేడిమి తట్టుకోలేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే వారికి చల్ల మజ్జిగ పంచడం అనేది నిజంగా చాలా సంతోషదాయకం, హర్షదాయకం. రామగుండము నియోజకవర్గ ప్రజల తరపున రామగుండం రిక్రియేషన్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో దాత అయినటువంటి పొలాడి శ్రీనివాసరావు గారు వారి తల్లిదండ్రులైనటువంటి కీర్తిశేషులు స్వర్గీయ పొలాడి విజయలక్ష్మి గారు, పొలాడి నీలాద్రిరావు గారుల పేర్ల మీద ఈరోజు ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. వారందరికీ కూడా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.